నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్కులు GVLN చార్యులు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఆచార్యులు గారు, ముందుగా మీకు శ్రీ పంచమి శుభాకాంక్షలు అండి.
నమస్కారం.
శ్రీ పంచమి మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష పంచమిని సరస్వతి జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. చాలా విశేషంగా జ్ఞానం అనేది చిన్నపిల్లలకి, అంటే చదువుకున్న పిల్లలకే కాదు, మనం బ్రతికున్నంత కాలం మనం జ్ఞానం అంతకంతకి సముపార్జన చేసుకుంటూ ఉండాలి, జ్ఞానవంతులుగా ఉండాలి. ఎందుకంటే జ్ఞానాన్ని బట్టే, మాటని బట్టే మన భవిష్యత్తు, మన జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి అందరికీ చిన్న పెద్ద అనే తేడా లేకుండా, ఎలాంటి జెండర్ డిస్క్రిమినేషన్ లేకుండా ప్రతి ఒక్కరికి సరస్వతి కటాక్షం ఉండి తీరాల్సిందే. మరి ఈ శ్రీ పంచమిని ఎలా వినియోగించుకోవాలి, ఎలా అమ్మవారి కృపకి మనం పాత్రలు అవ్వచ్చు?
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణి. A A I A A I ఈ మూడు అక్షరాల్లో సరస్వతి బీజాక్షరాలు ఉన్నాయి. ఐం అనే అక్షరం. ఓకే, ఈ రోజున RedTv Bhakthi ప్రేక్షకులకి మరుగున పడిపోయిన ఒక కథ చెబుతాను. చాలామందికి బహుశా ఈ కథ ఉన్నదని ఇంతవరకు ఏ ప్రవచకులు కూడా ఎక్కడా చెప్పలేదు. ఆ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక బ్రాహ్మణుడు తన శిష్య బృందంతో ఒక రాజుగారి ఇంటికి ఒక మహాయాగం చేయడానికి వెళ్ళాడు. మనకు పురాణంలో ఒక సామెత ఉన్నది, భోగము పని చేసుకునేటువంటి దానికి భక్తి, బ్రాహ్మణుడికి నత్తి, ఉన్నవారిని సమాజం హర్షించదు. ఉదాహరణకి చింతామణి పేరుని ఉంటారు. ఆమె అపూర్వ కృష్ణ భక్తురాలు. తన తల్లి వ్యభిచరించమని చెప్పినా కూడా వచ్చిన వాడికి మోటివేషన్ క్లాసులు చెప్పేది, కృష్ణుడి గురించి చెప్పేది. అటువంటి భోగవంతురాలు. భోగం అంటే వ్యభిచారం అని కాదండి, భోగ్యవంతులు అర్థం. వారికి భక్తి ఉంటే వ్యాపారం సాగదు, బ్రాహ్మణుడు నత్తుంటే ఎవరు పిలవరు. అట్లా ఒక రాజు దగ్గరికి ఒక గురువు గారు బ్రాహ్మణ పరంపరతో వెళ్ళి ఆయనకి ఒక యాగం చేస్తారు. వీరు నత్తివారని వారికి తెలియదు పాపం. ఆయన యాగం మొదలు పెడుతున్నాడు. నోట్లో నుంచి ఏ ఒక్క మంత్రం కూడా సక్రమంగా పలకట్లా. ఈ మధ్య మన నాయకులు రాజకీయాల ప్రసంగాల్లో చాలామంది పలకని పదాలు శంఖారావము అని పలక శంఖారావం అంటున్నారు.
అంటే ఇక్కడ యస్య జ్ఞానదయా సింధో నగాధస్య నఘా గుణా. అమరం నేర్చుకుంటే తెలుగు భాష బాగా స్పష్టత వస్తుంది. నరాలు పీక్కుంటే కానీ పలికి చావదు పదాలు మనకు. మా తాటి పట్లానే అయిపోయా అంటే పూర్వంలో తాటాకులతో నాలుగించుకునే వాళ్ళు ఇప్పుడు ఇనప ముక్కలతో తీసుకున్నాడు, అలవాటు అయిపోయింది. అట్లా ఈ బ్రాహ్మణుడు చేస్తున్నటువంటి పూజా కార్యక్రమం మొత్తము ఆ రాజుగారికి అసంతృప్తిగా ఉంది. అసంతృప్తిగా ఉన్నప్పుడు సరే మొత్తం యాగ మీద మమ అనిపించారు, పూర్తి చేశారు. అయ్యా కార్యక్రమం బాగా జరిగిందంటే అద్భుతంగా జరిగిందండి, బాగా జరిగింది ఆయన చెప్పి, మీకు ఈ లోపం ఉంది కదా, ఎందుకు ఈ వృత్తికి వచ్చారు మీరు అని ఒక చిన్నగా హింట్ ఇచ్చాడు. అవురా నేను బ్రహ్మని, నన్ను నీవు అవమానిస్తావా అంటే పూజకి పిలిచి మమ్మల్ని అవమానిస్తావా అంటారు. నిజమే, గురువుని దూషించకూడదు. గురువుని, తండ్రిని, తల్లిని, భార్యనిచ్చినటువంటి అత్తమామల్ని, డాక్టర్లని, లాయర్ని, జ్యోతిష్యులను దూషించకూడదండి. ఇది గురు పరంపరలో వచ్చేటువంటి విద్య. ఇది దూషించాడు. ఆయన చేసుకున్న యాగం పుత్రకామేష్టి యాగం. ఆ యాగం ఫలితమో మంచో చెడో మొత్తానికి ఎట్టకో పిల్లాడు పుట్టాడు. ఆ పుట్టినప్పటి నుంచి వాడికి మూగవాడు. రాజుగారి కుమారుడు మూగవాడు అని అంటే రాజ్యం అంతా నవ్వుల పాలవుతుంది. కాబట్టి ఆ రోజు ఆ యజ్ఞానికి నీవు ఎంచుకున్న వ్యక్తి కరెక్ట్ కాదని తెలిసినప్పుడు నువ్వు పిలుచుకున్నావు, చేయించుకున్నావు, అవమానపరిచావు, వాడు శాపించాడు, ఈ పిల్లవాడి అడవిలో వదిలేశాడు
అయ్యో.
వద్దని. వీడు అడవిలో కూర్చొని ఏం చేయాలి అర్థం కాక ఓ ఓ ఓ అని ఏడుస్తున్నాడు. మేము మాకు చదువుకునేటప్పుడు ఒక పరీక్ష పెట్టారండి, ఎంఏ దాంట్లో ఒక అన్నోన్ క్వశ్చన్ ఇస్తారు. సీతాదేవి అశోకవనంలో కూర్చొని రాముని గురించి ఏ విధంగా రోధించింది అనే ప్రశ్న వచ్చింది. మాకేం తెలుసు చదువుకున్నాడు ఈ రాముడు తెలుసా, ఎవడో ముందు పక్కడ ఓ పెట్టాడు. అశోకవనంలో సీతాదేవి రాముని గురించి ఓ ఓ ఓ ఓ ఓ 11 పేపర్లు రాసి చివరి ఈ రకంగా రోధించి రాసాము మేము, పాస్ చేశారు అంతే.
11 పేపర్లు రాసారా?
ఇక్కడ ఈ పిల్లవాడు ఓ ఓ ఓ ఓ అనే పదాన్ని ఏడుస్తున్నప్పుడు ఆ దారిన పోయేటువంటి ఒక ముని, ఒరే నువ్వు ఓ ఓ అనే పదం అనద్దు, ఐం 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 అని ఏడువు అన్నాడు.
ఎప్పుడైతే ఐం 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 అనేటువంటి ఏడుపు మొదలైందో వాడిలో భాషా అక్షరాలు బయటకు వస్తున్నాయి. అందుకే పూర్వంలో అక్షరాభ్యాసం చేసేటప్పుడు ముందు ఐం అనే పదం రాసేవారు. ఓనామహ శివాయ, ముందు ఐం అనే అక్షరం పెట్టిన తర్వాత అక్షరాభ్యాసంలో ఇవి రాసేవారు. ఇప్పుడు ఎంతమంది పురోహితులు ఐం అనే పదాన్ని అక్షరాభ్యాసంలో రాస్తున్నారు చెప్పండి?
ఉండట్లే. ఓం నమః శివాయ
నువ్వు చేసేది ఎవరి కోసం, దేనికోసం చేస్తున్నావు నువ్వు?
సరస్వతి కటాక్షం.
సరస్వతి యొక్క బీజాక్షరాన్ని నువ్వు నేర్పకుండా మిగిలిన ఏం రాస్తే ఉపయోగం ఉంది నీకు? ఈ కథ వ్యాస భగవానుడు చెప్పినదే పురాణోక్త చెప్పాడు మనకు. శౌనకాది మహామునులకు సూతుల వారు చెప్పారు. ఇప్పుడు మీకు నేను చెప్పా, అది పబ్లిక్ అర్థమవుతుంది.
సో I'm I'm I'm
ఈ ఓం ఐం సహా, ఓం ఐం సహ నమ శివాయై నమః అనే పదం ఉపయోగించుకున్నాం. ఇటువంటి vasantha panchami రోజున ఆ రాజకుమారుడికి అక్షర జ్ఞానము, వాక్ బాణాలు బయటకు వస్తుంటాయి. అవి తెలుసుకొని అట్లాగే అరణ్యంలో తిరుగుతూ ప్రకృతి నుంచి తాను మంచి విద్యని నేర్చుకొని ఆ ఐం అనేటువంటి అక్షరం పూర్వజన్మ జ్ఞానాన్ని తెలియచేస్తుంది. ఐం అనేటువంటి బీజాక్షరం పశువుల భాషను కూడా నేర్చుకునేటువంటి అవకాశం ఉంది. పశువుల భాష అర్థమవుతుంది మనకు. ఒక పాత సినిమాలో కూడా ఈ ఒక శ్లోకం మీద సినిమా మొత్తం నడుస్తుందండి. భూపతిన్ చంపితిన్ మగడు భూరి భుజంగము చేత సత్య. మనకు పూర్వంలో అంజలిదేవి, అంజలికి అసలు పేరు అంజలి అనే పేరు. ఆ సినిమాలో ఆమె దేవలోకానికి వెళ్ళి వచ్చింది. అప్పటి నుంచి ఒక అంజలిదేవి అని పేరు పెట్టారు గొల్లభామ సినిమాలో.
రైట్.
ఇదే తండ్రి ఇతను ఈ పిల్లవాడు తిరుగుతూ తిరుగుతూ ఒక గోశాలకు వెళ్ళాడు. ఒక బ్రాహ్మణుడు యొక్క గోశాలలోకి వెళ్ళి కూర్చున్నాడు. ఏ బ్రాహ్మణుడి దగ్గర? తాను ఎవరైతే పుత్రకామేష్టి యాగం చేసి తన జన్మకు కారకుడైనటువంటి బ్రాహ్మణుడి యొక్క ఆశ్ర గోశాలకు వెళ్ళి కూర్చుంటే ఈ రాజావారు ఆ గోశాలలో నుంచి వెళుతూ ఒక వేశ్య దగ్గరికి వెళుతున్నాడు. పోతూ పోతూ ఆవు తోక తొక్కాడు. ఆవు చెప్పిన దూడకి చెప్పిందట, అమ్మవాడు నా తోక తొక్కాడే అందట. అప్పుడు ఆవు అందట, అవునులే అమ్మ, కన్ను మిన్ను కానకుండా కట్టుకున్న తల్లి దగ్గరికి రమించేవాడికి మనం ఏం చెబుతాము అనే పదాన్ని వింటున్నాడు. అప్పుడు గుర్తొచ్చింది, ఓ తండ్రి వీడు అని. కాబట్టి ఇక్కడ ఈ vasantha panchami రోజునే లక్ష్మణుడు వారి దగ్గరకు వెళ్ళి, సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి, వసంత ఋతువు ఆరంభమైంది, పంచమి వస్తున్నది, నీవు రామునికిచ్చిన మాటను నెరవేరుస్తావా, రాముడి యొక్క ధనుష్టంకారాన్ని వింటావా?
వార్నింగ్ ఇవ్వడానికి వెళ్ళాడు.
వార్నింగ్ ఇచ్చిన రోజు ఏదంటే vasantha panchami రోజు.
రైట్. <laughs>
vasantha panchami రోజునే ఆ రాజకుమారుడికి వాక్ బాణము వచ్చిన సందర్భం. అందుకే ఈ సరస్వతి వాక్తో పాటు ఎప్పుడైతే మనం శ్రీం అనే పదం ఉపయోగించామో, ఇక్కడ శ్రీ పంచమి లక్ష్మీదేవికి కూడా ఇది అత్యంత కీలకమైనటువంటి రోజు. అందుకే ఈ రోజున అక్షరాభ్యాసం చేసుకొని విద్యాలక్ష్మిని కూడా, ఆమె జ్ఞాన సరస్వతి, ఈమె విద్యాలక్ష్మి.
రైట్.
విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్, విద్య యశస్సు విద్య భోగకరి విద్య విదేశబంధుడన్ విద్య నృపాల పూజితము విద్య నెరుంగన వాడు మర్చుడే. అటువంటి విద్య అని ఎవరు అపహరించలేనంతటి గొప్ప గుణం ఉన్నటువంటి ఒక్క అక్షరం ఏది అంటే ఐం.
ప్రతినిత్యం పిల్లల చేత చేయించవచ్చు అంటారా?
ఎస్, ఐం అని అక్షరం పలికించండి. మనకి ఏబిసిడీలు కాదు ఇక్కడ, దాన్ని కూడా ఐ ఎం అని పెడతారు, మళ్ళీ అయామ్ అవుతుంది మళ్ళీ కొత్తగా, నేనే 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 ఐం. ఈ ఐం అనేటువంటి అక్షరం సీతాన్వేషణకు ఉపయోగపడింది, రాజకుమారుడికి భాషను తీసుకొచ్చింది, దాంతోపాటు విద్యాలక్ష్మి యొక్క గొప్ప శక్తిని మనకు కలిగించి మనకు ఉత్తమోత్తమైనటువంటి సకల విద్యలకు ఆరంభప్రదమైన అద్భుతమైనటువంటి రోజు ఏదన్నా ఉందంటే అది శ్రీ పంచమి.
పంచం.
సో ఈ sri panchami రోజున తప్పనిసరిగా అక్షరాభ్యాసం చేసుకుని ఆ రోజు నుంచే పూర్వంలో గురుకుల పాఠశాలకి పిల్లల్ని పంపించి విద్యను ఆరంభించేటువంటి సమయం ఇది.
రైట్. అయితే ప్రతినిత్యం కూడా ఐం ఐం అని ఎన్నిసార్లు చేయించమంటారు పిల్లల చేత?
వాళ్ళ ఓపిక అండి, వాళ్ళ ఓపిక, వాళ్ళ ఇష్టం, అది చాయిస్.
Minimum to max.
ఐం అనే పదం నత్తివాడికి కూడా భాషను తీసుకొస్తుంది.
Right.
కాబట్టి ఇక్కడ ఆ నత్తి రావడానికి కారణం రవి ప్రధాన గ్రహం, దానికి ఐం బీజాక్షరం ఉపయోగపడుతుంది.
Right.
So తప్పనిసరి ఐం అనేటువంటి పదం శాశ్వతంగా ఎవరైతే ఉపాసన చేస్తారో వారికి సకల పాండిత్యాలు కూడా రావడానికి సిద్ధంగా ఉంటాయని చెప్పచ్చు.
రైట్. చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి. నమస్తే.